తెలంగాణలో మరోసారి ర్యాగింగ్ కలకలం రేపింది. వరంగల్ కాకతీయ యూనివర్సిటీ, అటు మహబూబ్ నగర్ మెడికల్ కాలేజీల్లో సీనియర్లు జూనియర్లను వేధించడంతో విద్యాసంస్థల్లో దుమారం రేగింది. అయితే బాధ్యులను సస్పెండ్ చేసిన యాజమాన్యాలు ర్యాగింగ్ జరగలేదంటూ కవర్ చేయడంపై చర్చనీయాంశమైంది.
వరంగల్ కాకతీయ విశ్వవిద్యాలయాన్ని ర్యాగింగ్ భూతం వీడటం లేదు. తాజాగా మహిళా హాస్టల్లో ర్యాగింగ్ ఘటన చోటు చేసుకుంది. మహిళల హాస్టల్లో జూనియర్ విద్యార్థులను సీనియర్లు వేధించారు. ఈ ఘటనలో 81 మంది సీనియర్ విద్యార్థులపై సస్పెన్షన్ వేటు పడింది. వారం రోజుల పాటు క్యాంపస్ హాస్టల్ నుంచి సస్పెండ్ చేశారు యూనివర్సిటీ అధికారులు. ఇందులో 25 మంది జువాలజీ, 28 మంది ఎకనామిక్స్, మరో 28 మంది పీజీ స్టూడెంట్స్ ఉన్నారు. 3 రోజుల క్రితం ఫ్రెండ్స్ పరిచయం పేరుతో ర్యాగింగ్ చేసినట్లు జూనియర్స్ ఆరోపిస్తున్నారు. అర్ధరాత్రి హాస్టల్ రూమ్కి పిలిచి వేధించారని చెప్పారు. అసభ్యంగా దూషించారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే కాకతీయ యూనివర్సిటీలో ర్యాగింగ్ జరగలేదన్నారు వీసీ రమేష్. పరిచయ వేదిక పేరుతో జూనియర్లను పిలిచి మాట్లాడారన్నారు. ఆ తర్వాత హాస్టల్లోనూ మరోసారి పరిచయ కార్యక్రమాన్ని పెట్టుకున్నారని చెప్పారు. అయితే 78 మంది సీనియర్స్ని మాత్రం సస్పెండ్ చేశామంటున్నారు.
అంటే ఒకసారి ఇండక్షన్ జరిగిన తర్వాత మళ్ళీ హాస్టల్లో జరగవలసిన అవసరం లేదు. దీని యొక్క ప్రమాదాన్ని గ్రహించి మా యాంటీ ర్యాగింగ్ కమిటీ ఒక 5 రోజులు వాళ్ళను సస్పెండ్ చేయడం అనేది జరిగింది. ముందు జాగ్రత్త చర్యగా అలాంటి క్యాంపస్లో అలాంటి వాతావరణం ఉండొద్దని దాంతో ఈ యొక్క చర్యకు మేము ఆదేశించడం జరిగింది. జువాలజీ ఉండు, తర్వాత పోతే కామర్స్ డిపార్ట్మెంట్, రెండు డిపార్ట్మెంట్లో.
అటు మహబూబ్ నగర్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలోనూ ర్యాగింగ్ ఘటన చర్చనీయాంశమైంది. హాస్టళ్లలో జూనియర్లను సీనియర్స్ టార్చర్ పెడుతున్నారు. సీనియర్ల వికృత చేష్టలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. అడిగేవాళ్లు లేకపోవడంతో రెచ్చిపోతున్నారు. ఫిర్యాదు చేస్తే అంతు చూస్తామని బెదిరిస్తున్నారు. ఇటు పేరెంట్స్కి చెప్పుకోలేక, అటు ప్రొఫెసర్లకు కంప్లైంట్ ఇవ్వలేక కుమిలిపోతున్నారు జూనియర్స్. మహబూబ్ నగర్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ర్యాగింగ్ వ్యవహారంపై అధికారులు స్పందించారు. విద్యార్థుల హాస్టళ్లలో విచారణ చేపట్టామని, ర్యాగింగ్ విషయం తమ దృష్టికి రాలేదని medical college principal doctor Navala Kishore చెప్పారు. ఉన్నత స్థాయిలో విచారణ చేపట్టి ర్యాగింగ్కి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు.
We have visited all the hostels and we have inquired among the students about the ragging. All are involved. On receiving any complaint, we take strict action. In the past, we had one incident such. On that, we have expelled one of the students from the hostel also. If any information, if we get through any source, we'll take all the action, we'll take all the precautions not to happen such things.
ర్యాగింగ్కు ఇప్పటికే ఎందరో విద్యార్థులు బలయ్యారు. ర్యాగింగ్కు పాల్పడిన సీనియర్ల కెరీర్ కూడా పాడైంది. కఠిన చట్టాలున్న, విస్తృత అవగాహన కల్పిస్తున్న కొందరు స్టూడెంట్స్లో మాత్రం మార్పు రావడం లేదు.